ప్రతిధ్వనికి స్వాగతం. భారతావని శాంతి కాముకత్వాన్ని అలుసుగా తీసుకున్న pakistan ముష్కరమూకలకు శిక్షణ ఇస్తూ అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుతూ ఇండియాపై ప్రచన్న యుద్ధం చేస్తోంది. మత ఛాందసత్వాన్ని రెచ్చగొట్టి స్థానిక యువతలో వేర్పాటువాద విషబీజాలు నాటడం, హింసాత్మక దాడులతో సామాజిక అశాంతిని రాజేయడం, భారత్ను అస్థిరపరిచి కశ్మీర్ను కబళించటం ఇవే పన్నాగాలతో ఆ ధూర్త దేశం ఉగ్రవాదాన్నే జాతీయ విధానంగా మార్చుకుంది. అందుకే ఆ దేశం అన్ని విధాలా సర్వభ్రష్టత్వం పొందుతోంది. అయినా pakistan తీరు మారట్లేదు. భస్మాసుర హస్తం లాంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్థాన్కు కనువిప్పు కలిగేదెప్పుడు? దాయాది దుశ్చర్యలపై భారత భవిష్యత్తు వ్యూహాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు చలసాని నరేంద్ర గారు, అంతర్జాతీయ విశ్లేషకులు, అలాగే కల్నల్ వివి రావు గారు, విశ్రాంత సైనికాధికారి. నరేంద్ర గారు, వివి రావు గారు నమస్తే అండి.
నమస్తే.
రావు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, భారత్తో పాటే స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన దేశం ఎంతో పురోగమిస్తే pakistan మాత్రం తీవ్ర సంక్షోభంలో ఉండిపోవడానికి కారణం ఏంటి సార్?
నమస్తే. ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే ఆర్మీ రూల్ చేయగలుగుతుంది పర్మనెంట్గా, టెర్రరిజంని కాశ్మీర్ని ఇంపార్టెన్స్ ఇచ్చి. కాకపోతే ఏంటంటే వాళ్ళ దేశంలో కూడా ఇంటర్నల్ టెర్రరిజం పెరిగింది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో ఎప్పుడైతే సపోర్ట్ చేశారో యూఎస్ఏకి వీటికి టెర్రరిజం వాడి, ఆ టెర్రరిజం ఓన్ దేశంలో కూడా ఫండమెంటలిజంని ఆధారం చేసుకుని టీటీపీ తెరికే తాలిబాన్ pakistan అన్నది చాలా స్ట్రాంగ్గా ఉంది. నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్లో వాళ్ళు కూడా వేర్పాటువాదం మొదలుపెట్టారు. ఈ విధంగా వాళ్ళకి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందండి. వాళ్ళకి ఇంకా pakistan ఆర్మీకి ఇంకా రైజన్ డిఎట్రే అంటే ఏంటంటే కారణం ఏది మేము పవర్లో ఉండడానికి కొన్ని చర్యలు తీసుకోవడానికి వాళ్ళు అండర్ డెవలప్డ్ జస్టిఫై చేయడానికి ఇది చాలా కారణంగా దొరికిందండి.
నరేంద్ర గారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం వల్ల, భారత వ్యతిరేక వైఖరిని నూరిపోయటం వల్ల pakistan ఒరిగింది ఏంటండి?
అంటే భారతదేశాన్ని విభజించిన మతం ఆధారంగా రెండుగా విభజించినప్పుడు కూడా మొదటి కాంచి భారతదేశంలో కీలకమైన భూభాగాలని స్వాధీనం చేసుకొని తమ ఆధిపత్యం నిరూపించుకోవాలని pakistan ప్రయత్నం చేస్తూ వచ్చింది. అలాగే ముఖ్యంగా కాశ్మీర్ స్వాధీనంలో తీసుకోవాలని ఇంకా కొన్ని ప్రాంతాల మీద కన్నేసింది. అదేవిధంగా 2-3 యుద్ధాలు చేసింది. యుద్ధాలు చేసిన తర్వాత దేశ విభజన ఏర్పడినప్పుడు pakistan మనకన్నా సంపన్న దేశం, ఆర్థికంగా మనకన్నా వాళ్ళ ఆర్మీ కూడా మనతో పాటు ఆధునికమైంది, మనతో సమాన బలమైంది. అయినప్పుడు కూడా వివిధ కారణాల వలన యుద్ధాల్లో గెలవలేకపోతుంది. చివరిసారిగా 1971లో బంగ్లాదేశ్ ఏర్పాటుకి దారితీసిన యుద్ధంలో pakistan చావు దెబ్బతింది. భారతదేశం pakistan మధ్య 4 యుద్ధాలు జరిగినప్పుడు కూడా వాళ్ళ సేనలు వచ్చి మన సేనల ముందు సరెండర్ అయినటువంటి యుద్ధం 71 యుద్ధం. కాబట్టి ఆ తర్వాత యుద్ధం ద్వారా, సైనిక శక్తి ద్వారా భారతదేశాన్ని మనం ఏం చేయలేము, ఆ దేశం మీద ఆధిపత్యం వహించలేమని pakistan ప్రభుత్వం కానీ మిలిటరీ కానీ గ్రహించారు. కాబట్టి భారతదేశంలో అస్థిర పరిస్థితులు సృష్టించడం ద్వారా ఇక్కడ మన ఇక్కడ ప్రాంతాల మధ్య, కాశ్మీర్ లాంటి ప్రాంతాల మధ్య మన ఆధిపత్యం తీసుకోవాలి, మన యొక్క ప్రబలం పెంచుకోవాలి, వాటిని వీలైతే మన దేశంలో కలుపుకోవాలనేటువంటి కుతంత్రాలు, కుట్రలు ప్రారంభమవుతూ వచ్చినాయి. దీనికి 1980వ దశకంలో కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల్లో ఏర్పడిన అసంతృప్తి, అక్కడ ఉన్నటువంటి యువతలో నెలకొన్నటువంటి అసంతృప్తి, ఈ పరిస్థితులు కూడా, అస్థిర పరిస్థితులు కూడా వాళ్ళకి సానుకూలంగా అనిపించాయి. అప్పటి నుంచి వాళ్ళు ఉగ్రవాదాల్ని శిక్షణ ఇస్తూ, ఉగ్రవాదాల్ని వాళ్ళు ప్రోత్సహిస్తూ, అవసరమైన ఆయుధాలు ఇస్తూ, అవసరమైనటువంటి వనరులు కల్పిస్తూ కాశ్మీర్ ప్రాంతంలో, కాశ్మీర్ నుంచి దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉగ్రవాదుల్ని ముఠాలకి ఒక కేంద్రంగా pakistan ఉంటి వచ్చి మన దేశంలో ఉగ్రవాదాన్ని, అంటే మన దేశంలో నేరుగా యుద్ధం ద్వారా మన దేశాన్ని ఎదుర్కొనలేము, మన దేశం మీద ఆధిపత్యం వహించలేము, విజయం సాధించలేమని గ్రహించిన తర్వాత ఈ ఉగ్రవాదాన్ని మన దేశంలో అస్థిర పరిస్థితులు కల్పించడం కోసం ఇందాక కర్నల్ గారు చెప్పారు, వాళ్ళు వివిధ కారణాల వలన స్వతంత్రం తర్వాత pakistan ఆర్థికంగా, రాజకీయంగా కూడా భారతదేశం కన్నా వెనకబడుతూ వస్తుంది.
ఓకే, పెంచి పోషిస్తుంది. ఓకే
దానికి అక్కడ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం సరిగ్గా లేకపోవటం, సైనిక అధికారుల యొక్క ఆధిపత్యం పెరుగుతుండటం అనేక కారణాలు ఉన్నాయి.
ఓకే రావు గారు, ప్రస్తుతం భారత్ pakistan మధ్య జరుగుతున్న ఈ పరిణామాలు మున్ముందు ఎలాంటి మలుపులు తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
7వ తారీఖు తెల్లవారుజామున మనం చేసిన చర్యలకి నిన్న రాత్రి వాళ్ళు ప్రతీకార్య చర్యలు చేపట్టారండి. కానీ మన దేశం తిప్పికొట్టినా కానీ వాళ్ళు ఆ చర్య చేశారు. మనం ఈ రోజుని దానికి ప్రతీకార చర్య కింద లాహోర్, సయాల్కోట్, రావల్పిండి ఎయిర్పోర్ట్స్లో ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని నాకౌట్ చేయడం జరిగింది డ్రోన్స్ ద్వారా. అలాగే pakistan లో ఉన్న ఆర్మీ హెడ్ క్వార్టర్స్ రావల్పిండిలో ఏదైతే ఉందో దాన్ని కూడా అటాక్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే pakistan కి ఒకటి అర్థం కావాలండి, టెర్రరిజం ఇంకా కంటిన్యూ చేయలేను, జమ్మూ కాశ్మీర్ మనకి అందని పండు అని ఊరుకోవాలి ప్రాక్టికల్గా అయితే. కానీ వాళ్ళకున్న యారిస్టోక్రసీ సిద్ధాంతాలు, ప్రజలతోటి టచ్ లేకపోవడం, ఆర్మీ పై చేయి అవడం, వీటి వల్ల ఏమవుతుందంటే నా అభిప్రాయం ప్రకారం మళ్ళా తిరిగి pakistan వేరే ప్రతీకార చర్యకి దిగుపడుతుంది.
దానికి మళ్ళా ఇంకో ప్రతీకార్యచర్య కింద మనం ఎంత కన్స్ట్రైంట్గా ఉన్నా, ఎంత రిస్ట్రైంట్ తోటి చేసినా కానీ ఎంతో కొంత చేయక తప్పదు. ఈరోజు పగలు చేసింది కూడా చాలా రిస్ట్రైంట్ తోటి చేసాం. దానికి ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది పాకిస్తాన్కి వదిలేస్తున్నాం. కానీ వాళ్ళు బుద్ధి మార్చుకునేటట్టు కనిపించట్లేదు. మన దేశం ఎలాగా డివైడ్ అయ్యేటట్టు కనిపిస్తుంది. ఇంకా అన్నిటికీ న్యూక్లియర్ వెపన్స్ థ్రెట్ చూపించి ఎలాగైనా సరే ఇంటర్నేషనల్ ప్రెషర్ తీసుకొచ్చి ఇండియాని అగ్రిమెంట్ తీసుకురావాలని వాళ్ళ ప్రయత్నం.
ఓకే ఓకే సార్. నరేంద్ర గారు, ప్రజలను చంపిన ఉగ్రవాదులను మట్టుబెట్టే న్యాయమైన హక్కు ప్రతి దేశానికి ఉందని యూరోపియన్ యూనియన్ స్పష్టం చేసింది. మరి ముష్కర ఘాతుకాలను సహించేది లేదని చెప్పింది. ఈ యూయూ స్పందనను అంతర్జాతీయంగా భారత్కు లభిస్తున్న మద్దతుగా చూడొచ్చంటారా?
అంటే అంతర్జాతీయంగా అమెరికాలో 9/11 దాడి జరిగిన తర్వాత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక సానుకూలమైనటువంటి రాజకీయ భౌగోళిక పరివర్తన ఏర్పడింది. అటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఉగ్రవాదాన్ని ఎవరు కూడా ఏ దేశం కూడా ఇవాళ బహిరంగంగా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో. కాబట్టి ఎక్కడ ఉగ్రవాదం ఇవాళ దాదాపు అన్ని దేశాలు కూడా పాకిస్తాన్తో సహా అన్ని దేశాలు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉగ్రవాద ప్రమాదాలను ఎదుర్కొంటున్నాయి. కాబట్టి ఉగ్రవాద దాడి పహల్గామ్ దాడిని కేవలము ఈ ప్రపంచ దేశాలు ఉగ్రవాద దాడిగానే మాత్రమే చూస్తున్నాయి. అయితే ఉగ్రవాద దాడిని ఖండించినటువంటి దేశాలు అవన్నీ భారతదేశానికి ఉగ్రవాదంలో విక్టిమ్గా సానుభూతి చూపుతున్నాయి తప్పితే ఈ ఉగ్రవాద దాడికి కారణమైనటువంటి పాకిస్తాన్ని ఖండించడానికి ఏ దేశం కూడా ఇప్పటివరకు ముందుకు రాకపోవటం మనం గమనించాలి. అమెరికా, యూకే లాంటి దేశాలు ఇవాళ కావాలంటే ఈ రెండు దేశాల మధ్య మధ్యవర్తిని జరిపిస్తామని ఆ రెండు దేశాల అధినేతలు చెప్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ అయితే ఆడు pakistan నా ఫ్రెండే, భారతదేశం నా ఫ్రెండే అని చెప్తున్నారు. కాబట్టి భారతదేశాన్ని ఈ దేశంలో ఉగ్రవాదాన్ని కనిపిస్తున్న దేశాలు ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ దానికి ఆపరేట్ చేస్తున్నటువంటి పాకిస్తాన్ని అదే భాషలో ఖండించట్లేదని మనం గమనించాలి. అంటే ఇది దౌత్యపరంగా భారతదేశం అంతర్జాతీయంగా 1999లో కార్గిల్ యుద్ధ సమయంలో ఏ విధంగా అయితే ఆనాడు భారతదేశం పాకిస్తాన్ని ఐసోలేట్ చేసి అంతర్జాతీయంగా దౌత్యపరమైనటువంటి మద్దతు మనం సంపాదించామో అటువంటి మద్దతు ఇవాళ ఈ పహల్గామ్ విషయంలో భారతదేశానికి సంపూర్ణంగా అంతర్జాతీయంగా లభించట్లేదు. pakistan యొక్క ఉగ్రవాద స్వరూపాన్ని ప్రపంచ దేశాలు బహిరంగంగా ఖండించడానికి, ఆ దిశలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా pakistan మీద ఒత్తిడి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయా అనేటువంటి అనుమానం మనల్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో భారతదేశం మరింత వ్యూహాత్మకంగా అంతర్జాతీయ మద్దతు కూడా తీసుకురావడానికి, అంతర్జాతీయంగా పాకిస్తాన్ని ఐసోలేట్ చేయడం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఏ మేరకు ఫలిస్తాయో దాదాపు చూడాలి.
ఓకే
అయితే ఈనాడు ఉగ్రవాదం దాదాపు ఇవాళ ఇజ్రాయెల్లో కానీ అనేక దేశాల్లో, ఇవాళ అమెరికాలో కూడా ఉగ్రవాద ప్రమాదం ఉంది. ఇవాళ ఇంగ్లాండ్ లాంటి దేశాలు, అనేక ఐరోపా దేశాలు ఎదుర్కొంటున్నాయి. ఇటువంటి వాతావరణంలో సహజంగానే భారతదేశంలో ఉగ్రదాడి పట్ల ఆ దేశాలు ఆందోళన వ్యక్తం చేయటం, ఖండించటం, భారతదేశానికి సానుభూతి వ్యక్తం చేయటం జరుగుతుంది. కానీ నిజంగా ఈ ఉగ్రవాద దాడిని ఎదుర్కోవటంలో భారతదేశ సరసన నిలబడి ఏ మేరకు మనకు అండగా ఉంటాయి అనేది సందేహాస్పదమై మనం చూడాల్సి ఉంది.
Okay sir. రావు గారు, ఆపరేషన్ సింధూర్పై నిర్వహించిన అఖిల పక్షాల్లో అన్ని రాజకీయ పక్షాలు కేంద్రానికి మద్దతు తెలిపాయి. ఈ విషయంలో ఇదే ఐకమత్యాన్ని కొనసాగిస్తే ఎలాంటి ఫలితాలు సాధించవచ్చంటారు?
ఇది ఒక ఫోర్స్ మల్టిప్లయర్ ఎఫెక్ట్ అంటామండి మేము ఆర్మీ పార్లెన్స్లో. మనకి ఇప్పుడున్న శక్తులకి ఒకవేళ ఈ పొలిటికల్ పార్టీస్ కానీ కమ్యూనిటీస్ కానీ, అంటే ఏ రిలీజియస్ కమ్యూనిటీ అయినా సరే, వీటన్నిటికీ ఇప్పుడు ప్రస్తుతానికి ఒకే త్రాటి మీద కనిపిస్తున్నాయండి. మధ్యలో అడపాదడపా కొన్ని చికాకులు కనిపిస్తూ ఉంటాయి ఏదో స్టేట్మెంట్ల మీద వీటి మీద, కానీ ఓవరాల్గా ఎంటైర్ india ఈ రోజుని ఒక తాడు మీద ఉందండి. ఇది దీన్ని ఫోర్స్ మల్టిప్లయర్ కింద చూసుకోవచ్చు. అంటే మనకు ఒక శక్తి ఉంటే దానికి నాలుగింతల శక్తి పెరిగినట్టు. దీనివల్ల ఏంటంటే మనకి pakistan తోటి తలపడడం చాలా మేలు. ఒకవేళ ఏదైనా చేయాలనుకున్నా కానీ ఇప్పుడు ఇదే సమయం, అనువైన సమయం మనం సాధించడానికి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎప్పటి నుంచో 1991లో నుంచి చెప్తున్నాం, పివి నరసింహరావు గారు ఎప్పుడైతే పార్లమెంట్లో రిజల్యూషన్ పాస్ చేయించారో POK not negotiable, అది ఇండియన్ పార్ట్ అని, అప్పటి నుంచి మన అసెంబ్లీలో, కాశ్మీర్ అసెంబ్లీలో కూడా స్థానాలు కేటాయించడం జరిగిందో, మనం పిఓకేని వెనక్కి తీసుకోవాల్సిన చాలా అవసరం ఉందండి. ఈ విధంగా కనీసం మన దేశం ఏంటంటే ఒక త్రాటి మీద ఉంది, అది ఇప్పుడు సాధించడం బెటర్.
నరేంద్ర గారు, అంతర్జాతీయంగా pakistan ఏకాకిం చేయాలంటే భవిష్యత్తులో భారత వ్యూహాలు అసలు ఎలా ఉండాలంటారు?
1999 వరకు కార్గిల్ యుద్ధం వచ్చే వరకు pakistan ని ఏ దేశం కూడా ఖండించేటువంటి ఏ విషయంలో ఖండించలేదు. ఎందుకంటే pakistan వ్యూహాత్మకంగా అది రష్యా బోర్డర్ కావటం, ఇటు చైనాకి బోర్డర్ కావటం, అటు అమెరికాతో స్నేహం చేయటం, కేవలము pakistan మధ్యవర్తిగా అమెరికా చైనాతో స్నేహం సంబంధాలు పెంచుకుంది. pakistan మధ్యవర్తిగా ఆఫ్ఘనిస్తాన్లో రష్యాకి వ్యతిరేకంగా అమెరికా పోరాడింది. ఈ విధంగా pakistan అంతర్జాతీయ శక్తులకి ఒక కీలక పాత్రధారిగా, సూత్రధారిగా పనిచేస్తూ వాళ్ళు తమ వ్యూహాత్మకంగా వాళ్ళు విదేశాంగ విధానం రూపొందించుకుంటూ వచ్చారు. అంటే మొట్టమొదటిసారిగా 1999లో కార్గిల్ యుద్ధంలో, ఆనాడు కార్గిల్ యుద్ధంలో అమెరికా pakistan తో చాలా సన్నిహితంగా ఉంది, చైనా సన్నిహితంగా ఉంది. కార్గిల్ మీద మనం దాడి చేయంగానే చైనా కూడా తన ఫ్రంట్లో దాడి చేస్తుందని pakistan ఎదురు చూసింది. అయితే ఆనాడు వాజ్పేయి ప్రభుత్వం గతంలో ఏ ప్రధానమంత్రి కూడా చేయలేని విధంగా వ్యూహాత్మకంగా ఆనాడు జస్వంత్ సింగ్ గారి విదేశాంగ మంత్రిగా ఉండి అంతర్జాతీయంగా pakistan ని చాలా వ్యూహాత్మకంగా ఐసోలేట్ చేయటం వలన ఆనాడు pakistan అధ్యక్షుడు ముషర్రఫ్ వెళ్తే అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ నువ్వు ముందు వెళ్ళి కార్గిల్ నుంచి నీ సేనలు వెనక్కి తీసుకుని రా, అప్పుడు నీతో మాట్లాడతాను, అప్పటి వరకు నీతో మాట్లాడనని చాలా కోపంగా చెప్పేటువంటి పరిస్థితి ఆనాడు భారతదేశం కలగజేసింది. వాళ్ళు కూడా pakistan మీద అదొక ఉగ్రవాద దేశం అని అందరికీ తెలుసు. ఉగ్రవాద స్థావరాలు pakistan లో ఉన్నట్టుగా మరి ఏ దేశంలో లేదని, it is a factory of terrorist అని తెలుసు. అయినప్పుడు కూడా ఇవాళ అనేక అరబ్ దేశాలు కావచ్చు, అమెరికా లాంటి దేశాలు కావచ్చు, చివరికి రష్యా కూడా ఇవాళ pakistan ని దూరంగా నెట్టివేసేటువంటి పరిస్థితులు లేవంటే వాళ్ళు వ్యూహాత్మకంగా వాళ్ళ దౌత్యపరంగా కానీ ఇతర విదేశాంగ విధాన పరంగా కానీ వాళ్ళతో సంబంధాలు ఆ విధంగా పెట్టుకోగలిగారు. మన అంతర్జాతీయటువంటి ఐక్యరాజ్య సమితిలో అనేక సార్లు కాశ్మీర్ అంశాన్ని pakistan లేవనెత్తినప్పుడు కూడా మన భారతదేశం ఖండించడం తప్పితే మిగతా దేశాలు pakistan ని మీద ఆ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నాం ఇక్కడ అనవసరంగా అని అడిగేటువంటి పరిస్థితుల్ని మనం కల్పించలేకపోతున్నాం. ఇది మన దౌత్య విధాన విదేశాంగ విధానాన్ని ఒకసారి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందేమో అని అనిపిస్తుంది నాకు.
రావు గారు, ఉగ్రవాద వ్యతిరేక పోరులో కానీ వ్యూహాల అమల్లో కానీ భారత జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్న అజిత్ దోవల్ గారి పాత్రని మీరు ఎలా అభివర్ణిస్తారు?
ఆయనది కీలకమైన పాత్ర అండి. ఎందుకంటే ఆయన సెక్యూరిటీ విషయంలో ప్రధానమంత్రి గారికి మెయిన్ అడ్వైజర్, ఆయనే అన్ని విధాలుగాను పోషిస్తారు. అంటే ఇండివిజువల్గా చూస్తే మాత్రం అజిత్ దోవల్ గారు నిజంగా committed, passionate and hard working individual. ఆయన చేసినట్టు బహుశా ఈ టీంలో ఆయన ఇన్వాల్వ్ అవడం ఇంకా లాస్ట్ 75 ఇయర్స్లో మనం చూడలేదండి. మధ్యలో కొంతమంది టీమ్స్ వచ్చారు. రాజీవ్ గాంధీ గారికి కూడా డెహ్రాడూన్ టీం ఉండేది, ఇందిరాగాంధీ గారికి హక్సర్ వీళ్ళందరూ టీం ఉండేవారు. అలాగే రాకీ ఉన్న డైరెక్టర్ కా గారు ఉండేవారు. ఇవన్నీ అప్పట్లోనే ఇస్రో, అటామిక్ ఎనర్జీ వీటికి డెవలప్ చేయడానికి టాప్ సైంటిస్టులు ఉండేవారు.
సార్, అలాగే టెక్నాలజీ పరంగా చూసుకుంటే మన త్రివిధ దళాలు ఇంకా ఏమైనా అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా సార్?
అది నా అభిప్రాయం. ప్రస్తుతానికి బాగానే ఉంది, కానీ ఇందులో ఇంప్రూవ్మెంట్ కూడా చాలా అవసరం ఉందండి. రైట్ ఫ్రమ్ స్మాల్ ఆర్మ్స్ ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేయడం మొదలుపెట్టాం. అలాగే కొత్త వెపన్స్ డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. డ్రోన్స్ మనం ఇండిజినియస్గా తయారు చేసుకుంటున్నాం, ఆ టెక్నాలజీ మనకుంది. కానీ అమెరికన్ రీపర్కున్న టెక్నాలజీ మనకు లేదు. అలాగే మనం ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ ఇప్పుడు కూడా ఆ స్పీడ్ అందుకోలేకపోతున్నాం. 30-40 ఏళ్ళు అయినా కానీ మనం ఇంజన్ను తర్వాత ఏవియానిక్స్ తయారు ఇంకా చాలా గ్యాప్స్ ఉన్నాయండి. ఆ గ్యాప్స్ని ఫుల్ఫిల్ చేయడంలో ఎస్పెషల్లీ మన ఎన్ఆర్ఐస్ ఉన్నారు, highly technically qualified IIT people, Indian Institute of Science, వీళ్ళందరూ ఫారిన్లో సెటిల్ అయ్యి వాళ్ళకి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కొంచెం వాళ్ళ ఓన్ డయాస్పోరా అంటే ఇజ్రాయెల్కి ఇజ్రాయెల్ జ్యూస్ ఎలా చేస్తారో హిందూస్ అలాగా ప్రపంచం అంతా ఈ ఇండియాకి దోహదం చేస్తే స్పీడ్ అందుకుంటుందండి. ఈ స్పీడ్ అందుకుని మన సొంతానికి మ్యానుఫ్యాక్చర్ చేసుకుని సొంతానికి ఎక్స్పోర్ట్ చేయగలిగే కెపాసిటీకి ఎదగాలండి.
Okay
ఇది అన్ని వెపన్ సిస్టమ్స్లోనూ నేవీ కూడా మనం తయారు చేసుకుంటున్నాం. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ తయారు చేస్తున్నాం, సబ్మెరీన్ తయారు చేస్తున్నాం, న్యూక్లియర్ సబ్మెరీన్ తయారు చేస్తున్నాం. కానీ ఇంకా కావాల్సింది ఏంటంటే nuclear powered aircraft carrier కూడా కావాల్సి ఉంటుంది. ఇటువంటి టెక్నాలజీ ఎప్పుడూ జంప్ చేస్తూనే ఉంటుంది. కొంచెం బ్యాక్వర్డ్గా ఉన్నామండి. ప్రపంచ దేశాల్లో ఈరోజు మనది ఫోర్త్ మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ, అందులో డౌట్ ఏం లేదు. ఫోర్త్ అంటే ఏంటంటే అమెరికా తర్వాత నాటో లెక్క పెడతాం, రష్యా, చైనా, దాని తర్వాత మనం అనుకోవాలి. ఆ విధంగా ఫోర్త్ పవర్ఫుల్. కానీ ఏంటంటే ఇంకొంచెం ముందంజ చేయాలి. ఎస్పెషల్లీ చైనాతోటి చూస్తే ఏంటంటే మన పొటెన్షియల్ ఎనిమీ, ఆ పొటెన్షియల్ ఎనిమీతోటి వాళ్ళకి ఉన్న టెక్నాలజీ మనకంటే ఎక్కువ. కానీ మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకి human resource well trained and last 75 years నుంచి దాదాపు 5-6 యుద్ధాలు చేయడం జరిగింది, పెద్దవైనా చిన్నవైనా. అలాగే ఇన్సర్జెన్సీస్ పోరాడడం జరిగింది. అంత బ్యాటిల్ హార్డ్ అండ్ ఎస్ఓపీస్ ఉన్నాయి మనకి. ఈ ఎక్స్పర్టీజు చైనాకి లేదు. కానీ మన అంటే ఓవరాల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, మనకి సుపీరియారిటీ ఉంది. కానీ దీనికి టెక్నాలజీ దోహదం చేస్తుందంటే ఎందుకైనా మంచిదండి. ఆ విధంగా మనం చాలా ఎక్వైర్ చేయాల్సి ఉంది.
okay sir.
Defence budget, while nobody wants more budget, కానీ గన్స్ అండ్ బటర్కి ఎక్కడో దుక్కున బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రాను రాను ప్రపంచంలో ఏ విధంగా జరుగుతుంది, ఒకవేళ చైనా తైవాన్ని తీసుకుంటుందా, చైనా తైవాన్ని తీసుకుంటే యుఎస్ఏ ఆకస్ని రిక్వెస్ట్ చేస్తుందా?
Okay
ఎందుకంటే చైనాని తలపడగలిగే దేశం కేవలం ఇండియానే.
right sir.
Land frontiers మిగతా మెంబర్స్కి ఎవరికీ లేవు, కేవలం సౌత్ కొరియాకు తప్పించి. ఆ సౌత్ కొరియాకు ఉన్న భూభాగం చాలా చిన్నది, కేవలం 3000 కిలోమీటర్లు ఉన్న భూభాగం ఇండియాది. అది మనం గమనించాల్సిన విషయం. సో ఫ్యూచర్లో నేను అనుకుంటాను ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఎవరున్నా కానీ సిస్టమ్ యాజ్ ఎ సిస్టమ్ మనం అందరం టెక్నాలజీ ఇంకా యాడ్ చేయాలని చూస్తాం, ట్రైనింగ్ యాడ్ చేయాలని చూస్తాం.
Okay sir. Okay నరేంద్ర గారు, ఉగ్రవాద శిబిరాలను నాశనం చేసిన నేపథ్యంలో pakistan ఎలాంటి కుట్రలకు తెగబడే అవకాశం ఉంది?
చెప్పండి.
మనం ఎలా అప్రమత్తంగా ఉండాలంటారు?
అంటే pakistan గుణపాఠం నేర్చుకొని ఉగ్రవాదాలని వల్ల మనమే నాశనమైపోతున్నామని, దానికి దూరంగా ఉంటుందని, భారతదేశంలో అస్థిరత కల్పించేటువంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ప్రయత్నాలకు దూరంగా ఉంటుందని మనం ఇప్పట్లో ఊహించలేం. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో భారత సైన్యం కానీ మన సైనిక వ్యూహ నిపుణులు కానీ అనుసరిస్తూ వచ్చిన విధానాల కారణంగా కాశ్మీర్లో ఉగ్రవాదం తిరిగి తల ఎత్తుకోలేకుండా మళ్ళీ గత స్థాయిల్లో మళ్ళీ ఉగ్రవాదం కనిపించకుండా అణిచివేయటంలో బ్రహ్మాండమైన విజయాన్ని సాధించారు. మళ్ళీ గతంలో లాగా పెద్ద ఎత్తున ఉగ్రదాడులు జరిగే విషయం లేదు. అయితే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో 100 మంది ఉగ్రవాదులను చంపేస్తామని వాళ్ళ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు ఎక్కడ ఉగ్రవాద స్థావరాల మీద. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం కాశ్మీర్లో ఇవాళ కేవలం 60 మంది ఉగ్రవాదులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కాశ్మీర్ నుంచి వచ్చిన, pakistan వచ్చిన వాళ్ళు కావచ్చు, స్థానికులు కావచ్చు. ఇదే సంఖ్య 20 ఏళ్ల క్రితం అయితే వేల సంఖ్యలో ఉండేది. 2001లో కాశ్మీర్లో ఉగ్రవాద దాడులలో 4000 మంది పైగా పౌరులు చనిపోతే గత ఏడాది 128 మాత్రమే చనిపోయారు. ఈ విధంగా ఇంత ఉగ్రవాదాన్ని గత 25 ఏళ్ళలో కట్టడి చేయటంలో మన సాయుధ దళాలు, మన యొక్క యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ ఏమైతున్నాయో అది బ్రహ్మాండమైన విజయాన్ని సాధిస్తున్నాయి. అయినప్పుడు కూడా ఒక 5 మంది ఉగ్రవాదులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు తమ యొక్క ఉనికిని చాటుకోవటం కోసం ఎక్కడో సరైనటువంటి భద్రతా దళాలు లేని చోట్ల వనరబుల్ స్పాట్స్ ఎంచుకొని అక్కడక్కడ దాడులు చేయటం సహజం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎమ్మటే రాబోయే కొద్ది సంవత్సరాల్లో మనం ఆపలేకపోవచ్చు. అంత మాత్రాన మనం ఉగ్రవాదం గురించి, pakistan యొక్క స్పాన్సర్డ్ ఉగ్రవాదం గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఉగ్రవాదం ఎదుర్కోవటంలో ఇవాళ భారతదేశం ప్రపంచంలో అనేక దేశాల కన్నా విశేషమైన నైపుణ్యం మన సైనిక దళాలు కావచ్చు, మన యాంటీ టెర్రరిస్ట్ ఫోర్సెస్ కావచ్చు వహించే ఇవాళ మనకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఎదుర్కొనే సామర్థ్యాలు. pakistan తన ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఆ ఉగ్రవాదం వల్ల పాకిస్తానే అంతమైపోయేటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. pakistan కేవలము అక్కడ సైన్యం కానీ ప్రభుత్వం కానీ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్న దృష్ట్యా దాటిని దారి మళ్లించడం కోసం భారతదేశాన్ని బూచిగా చూపించి భారతదేశంలో యుద్ధ వాతావరణం కల్పించేటువంటి కావాలని they're inviting a war like situation with India అనమాట. దానివల్ల అటువంటి పరిస్థితుల్లో pakistan వాళ్ళ ఉంది. కానీ ఇవాళ ఉన్నటువంటి మన ఉన్నటువంటి సైనిక దళాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళు కాశ్మీర్లో ఇవాళ సురక్షితమైనటువంటి మొట్టమొదటిసారిగా కాశ్మీర్లో ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా బందులు జరిగాయి.
ఓకే
ఉగ్రవాద దాడిని ఖండిస్తూ మొదటిసారిగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ తీర్మానం చేసింది. కాశ్మీర్ ప్రజల్లో వచ్చినటువంటి ఈ మార్పును చూసే దేశంలో వాళ్ళ అన్ని రాజకీయ పార్టీలు, చివరికి మజ్లిస్ నేత ఓవైసీ కూడా ఉగ్రవాదాన్ని ఖండిస్తూ, pakistan ఉగ్రవాద స్పాన్సర్ ఏ విధంగా చేస్తుందో ఖండిస్తూ తీవ్రమైన ప్రకటనలు ఇస్తున్నారు. ఆ విధంగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకంగా వీళ్ళ దేశ ప్రజల్ని కాశ్మీర్ ప్రజలు ఏకం చేస్తున్నారు. కాబట్టి ఈ శక్తిని, ఈ యొక్క చైతన్యాన్ని మన ఆసరాగా తీసుకొని ఈ pakistan వచ్చేటువంటి ప్రమాదాన్ని మనం ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను.
రావు గారు, ఇవాళ పార్లమెంట్లో అన్ని రాజకీయ పక్షాలు ఒకే తాటిపైకి వచ్చి మద్దతు చాటాయి. మరి అంతర్జాతీయంగా కూడా ఎలాంటి సపోర్ట్ భారత్కు అవసరమంటారు?
అంతర్జాతీయంగా ఆల్రెడీ మనం అచీవ్ చేసామండి. కేవలం 6 దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్లో ఉన్నాయండి. నెంబర్ 1 చైనా, అది కూడా పరోక్షంగా చేస్తుంది. కేవలం మెటీరియల్ సప్లై చేస్తుంది, ఎమ్యునిషన్ అండ్ వెపన్స్ సప్లై చేస్తుంది. బహుశా రేపు ఫ్యూయల్ అండ్ రేషన్స్ కూడా సప్లై చేసే అవకాశం ఉంది. కానీ డైరెక్ట్గా వాళ్ళు ఆర్మీ ఇంటర్వ్యూన్ అయ్యే అవకాశం లేదు.
ఇంకా టర్కీ అంటారా, నెక్స్ట్ దేశం టర్కీ. టర్కీ ఏంటంటే ఎప్పుడూ దాదాపు 100 ఏళ్ల క్రితం వాళ్ళ ఇంపార్టెన్స్ పోగొట్టుకున్నారు. అప్పటి వరకు ఇస్లామిక్ దేశాల్లో నెంబర్ 1 స్టేటస్ ఉండేది. ప్రస్తుతం ఉన్న వాళ్ళ లీడర్ ఎర్డోగాన్ గారికి ఆయనకి నెంబర్ 1 స్టేటస్ తీసుకురావాలని ఆయనకి కూడా ఒక కాంక్ష ఉంది. దానివల్లే బహుశా కరాచీ పోర్ట్లో ఒక కార్వెట్ని నుంచోబెట్టారు. ఈ కార్వెట్ని నుంచోబెట్టడం వల్ల మనం కరాచీ హార్బర్ని మన ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎంగేజ్ చేయడం కొంచెం క్లిష్టతరం అవుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఇంకా మిగతా దేశాలంటారా, అజర్బైజాన్, ఇది ఏమీ చేయలేని దేశం స్టేట్మెంట్ తప్పితే కానీ. మాల్దీవ్స్ సేమ్, మలేషియా కూడా అంతేనండి. ఇంకా మిగతాది ఒక్కటి కొంచెం ఫండమెంటలిజం. ఎప్పుడైతే జనరల్ అసీం మునీర్ గారు డీజీఐఎస్ఐగా ఉండి ఒక కొత్త ప్లాను బంగ్లాదేశ్లో ఫండమెంటలిజం ప్రొపగేట్ చేయాలనుకున్నారో ఆయన లాస్ట్ ఇయర్ సక్సెస్ అయ్యారు. అది ఆ ఫండమెంటలిజం మనకి కొంచెం నెగిటివ్ చేయొచ్చు, కొన్ని లోకల్ అటాక్స్ కానీ చెడుముడు చిన్న ఇన్సిడెంట్స్ కానీ చేయొచ్చు. ఒకవేళ యాజ్ అ నేషన్ చేయాలని ఉంటే మాత్రం మన ఈస్టర్న్ ఫ్లీట్ ఖాళీ అక్కడ ఆల్రెడీ ఉంది, దాన్ని కేటర్ చేయడానికి. So plus Indus water treaty ఎలాగా నదుల్ని కంట్రోల్ చేస్తుందో అలాగా మనం గంగా నది నీళ్లు ఫరక్కాలో ఆపు చేసి హుగ్లీ నదిలో వదిలి బంగ్లాదేశ్కి క్లియర్ కట్ మెసేజ్ ఆల్రెడీ వాళ్ళకి అర్థమైంది మనం ఎండబెట్టగలమని. అలాగే చైనా కూడా ఇండస్ వాటర్ ట్రీటీ గురించి ఒక్కసారి మాట్లాడలేదు ఇప్పుడు వరకు, సస్పెన్షన్ చేసిన. అది ఎందుకంటే వాళ్ళు కూడా బ్రహ్మపుత్ర మీద చాలా డ్యాములు కడుతున్నారు, హైడ్రో ఎలక్ట్రిసిటీకి ఏంటండి, కెనాల్స్కి, ఇరిగేషన్ కెనాల్స్కి ఏంటండి. దాని డేటా మనం అడుగుతున్నాం. ఒకవేళ సడన్గా వాళ్ళు వాటర్ రిలీజ్ చేస్తే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, బంగ్లాదేశ్ వీటిలో ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు ఎక్సెస్ వాటర్ స్టోర్ చేస్తే ఈ రైపేరియన్, లోవర్ రైపేరియన్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మన 3 అరుణాచల్ ప్రదేశ్, అస్సాం అండ్ బంగ్లాదేశ్, ఈ మూడు కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే రావు గారు.
దాని గురించి మనకు అగ్రిమెంట్ అడుగుతున్నాం. ఇప్పుడు వరకు చైనా దానికి పాజిటివ్గా స్పందించలేదు. సో ఈ విధంగా ఏంటంటే మనం ఇంటర్నేషనల్గా కూడా కేవలం pakistan టెర్రరిజం మీదే కాదు, ఈ వాటర్ బాడీస్ మీద కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించాం మన నైబర్స్కి అందరికీ.
Okay
ఈ రోజున ప్రపంచం అంతా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో దాని ప్రెసిడెంట్ గ్రీస్ 9 నిమిషాలు ఆయన pakistan అంబాసిడర్ మాట్లాడగలిగారు.
okay
కానీ ఎక్కడ వాళ్ళకి సపోర్ట్ దొరకలేదు. ఇంకా ఆయన తోక ముడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది అక్కడి నుంచి. ఈ విధంగా మనం ఇంటర్నేషనల్గా దౌత్యపరంగా సక్సెస్ అయ్యామనుకుంటాం.
right sir. Okay,
కాకపోతే ఏంటంటే ఇంటర్నేషనల్గా ఏంటంటే డిప్లొమాటిక్ రూల్స్లో ఏముంటుందంటే మీకు డైరెక్ట్గా సపోర్ట్లో రారు, పరోక్షంగా మోరల్ సపోర్ట్ ఇస్తారు, కొంచెం పొలిటికల్ సపోర్ట్ ఇవ్వచ్చు.
conclude చేయండి సార్.
ఆయుధాలు ఇస్తారు, ఎమ్యునిషన్ ఇస్తారు, ఇంకా వేరే రేషన్స్ కానీ ఇటువంటిది ఇంటెలిజెన్స్ కానీ శాటిలైట్ ఇమేజరీ కానీ ఇటువంటి కావాలంటే కమ్యూనికేషన్ నెట్వర్క్ ఇంప్రూవ్ చేయడానికి కానీ అటువంటి వాటికి ఇస్తారు.
Right
కేవలం కొంచెం డౌట్ఫుల్ ఉన్నాయి ఏంటంటే అటు ఇటు కానీ ఇరాన్ ఒకటి, హిజ్బుల్లా తోటి ఉన్న లెబనాన్ ఒకటి, హమాస్ తోటి ఉన్న ప్యాలెస్టీన్ ఒకటి.
right sir, thank you. Okay, thank you very much sir. Narendra garu and VV Rao గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.